లక్కాకుల మల్లేశం అనే మున్నూరు కాపు ముద్దుబిడ్డ లేబర్ వర్క్ చేస్తూ అనారోగ్య కారణం వల్ల మరణించడం జరిగింది గుండెపోటుతో. మరి చాలా బీద కుటుంబం. మరి చదువుకున్నటువంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిగి ఉన్నారు. మరి వాళ్ళు దీనస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో JAGTIAL జిల్లా మున్నూరు కాపులంతా కూడా స్పందించి JAGTIAL జిల్లా సంఘం తరఫున ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉన్నది, మేము అందరం మీకు అండగా ఉంటాం అని చెప్పేసి వారికి ఒక మనోధైర్యాన్ని నింపడానికి, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉండడానికి వారి ఇంటికి రావడం జరిగింది, వారిని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా జిల్లా సంఘం తరఫున తాత్కాలికంగా వాళ్ళకు కొంచెం ఆర్థిక సాయం అందించడం జరిగింది. మరి వాళ్ళ పిల్లలకి విద్యను అభ్యసించడానికి, ఉన్న చదువు చదువుకోవడానికి తప్పకుండా జిల్లా సంఘం కృషి చేస్తుందని చెప్పేసి హామీ ఇస్తున్నాం. మరి దాతలు ఇదే విధంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో ఆదుకోవడానికి మున్నూరు కాపు సంఘాలన్నీ కూడా స్పందించి ముందుకు వచ్చి మిగతా వారందరూ కూడా ఈ కుటుంబానికి అండగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కార్య కోరుకుంటూ మరియు ఆర్థిక సాయానికి తోడ్పడ్డటువంటి సంఘ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నానా మంచిగా చదువుకో బిడ్డ, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. ఓకే, నాన్న లేకున్నా కూడా మేము అందరం మీకు అండగా ఉంటాం. ఓకే, చదువు మాత్రం మానేయక అసలే. ఓకే, ఏది అవసరం ఉన్నా ఈ గ్రామస్తులు పెద్ద మనుషులు ఉన్నారు కదా, ఆ సంతోష్ అంకుల్, మల్రెడ్డి అంకుల్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ ద్వారా మహేష్కి కానీ మీకు ఎవరికి ఏం ఆపద ఉన్నా ఏది అవసరం ఉన్నా చెప్తే మేము మనసుకింత సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ నాన్న లేని లోటు తీర్చకపోవచ్చు కానీ మీకు మాత్రం ధైర్యాన్ని ఇస్తాం, అండగా నిలుస్తాం. ఓకేనా?